స్వర్గీయ ఎన్టీఆర్ జయంతిని తెలుగువారి ఆత్మగౌరవ దినోత్సవంగా ప్రకటించాలి అని ప్రభుత్వం నిర్వహించే విధంగా జీవం విడుదల చేయాలి అని విజ్ఞప్తి చేస్తున్నామని తెలుగు శక్తి అధ్యక్షుడు బీబీరామ్ అన్నారు విజయఎఫ్ ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు తెలుగువారందరి ఆరాధ్యదైవమైన ఎన్టీఆర్ను ప్రజలు తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని తర్వాత చెన్నై వెళ్ళి ఎన్టీఆర్ను కలిసి వచ్చేవారు అంతకు మించి ఇందులో ఏ స్వార్థం లేదు తెలుగు ప్రజల గుండెల్లో ఉన్న ఎన్టీఆర్ జయంతిని ఆత్మగౌరవ దినోత్సవంగా జరిపితే తెలుగు జాతి గౌరవం మరింత పెరుగుతుంది కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఎన్టీఆర్ కుమార్తె పుంద్రేశ్వరి కూడా దీనిపై సానుకూలంగా స్పందించి ఎన్టీఆర్ జయంతిని ఆత్మగౌరవ దినోత్సవంగా జరుపుకునే విధంగా చర్యలు తీసుకోవాలి అని కోరుతున్నాము విలేకరుల సమావేశంలో కూడా బాబురావు తదితరులు పాల్గొన్నారు నా ఉదయపూర్ నమస్కారాలు ఈరోజు చివరిసారిగా చంద్రబాబు నాయుడు గారిని మరొక ఆఖరి రిక్వెస్ట్గా ఎన్టీఆర్ జయంతిని ప్రభుత్వ పరంగా చేయమని చెప్పి ఎందుకంటే నేను మీతో పదహారు సంవత్సరాలుగా ట్రావెల్ చేస్తున్నాను నేటి వరకు కూడా ఏ రోజు కూడా నాకు ఇది కావాలని చెప్పి పడాలి సో ఇది నా కోరుకుంటారో నా విజ్ఞప్తి అనుకుంటారు నా వినభవ అనుకుంటారు ఏదైనా సరే రేపు ఎన్టీఆర్ జయంతిని ఈ సంవత్సరం రాష్ట్ర పరంగా చేయాలనేది ఇది ఐదు కోట్ల మంది ప్రజలు ఆకాంక్ష ఈ ఆకాంక్ష కోసం నేను చేస్తున్నాను తప్ప ఇందులో నాకు ఎటువంటి స్వార్థం లేదు మనం చేస్తున్నాను ఎన్టీఆర్ గారు మరణం జనవరి పద్దెనిమిది నా జననం జనవరి పద్దెనిమిది అంతగా డెఫినెట్గా ఎన్టీఆర్ గారు తెలుగు జాతి గౌరవం నిలబెట్టింది ఆత్మ నిర్భర్ ఇండియా మరి అలాంటి వ్యక్తికి ఏం చేసామనేది నేను ఆలోచన చేయడం జరిగింది డిఫరెంట్గా ఐదు కోట్ల మంది ప్రజల ఆకాంక్ష ఎన్టీఆర్ గారికి భారతరత్నం కాదు డిమాండ్ ఎలాగా ఉంది దానికంటే ఎందుకు తీసుకొస్తానంటే తరాల మారిన డిఫరెంట్గా ఎన్టీఆర్ ఎప్పుడు ప్రజల గుండెలో ఉంటారు మరి దానికోసం నేను చేస్తున్నాను తప్ప ఇంకోటి కాదని చెప్పి చేస్తున్నాను డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారి పురంధేశ్వర గారిని అందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను డెఫినెట్ గా పవన్ కళ్యాణ్ గారు మీరు కూడా అన్నారు ఎన్టీఆర్ గ్రేట్ ప్రజెంట్ అని సో పురం గారు మీరు బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు దట్టు ఎన్టీఆర్ రామారావు మీ తండ్రి గారు మాకంటే ఎక్కువ బాధ్యత మీ పైన ఉందని మనం చేస్తున్నా ఈరోజు చాలా మంది గుండెల్లో ఉంది కానీ ఎవరు మాట్లాడలేకపోతున్నారు ధైర్యం చేయలేకపోతున్నారు రామ్ ఎటువంటి భయం నాకు లేదు ఎందుకంటే ఇది ఒక మంచి కార్యక్రమం డిఫరెంట్గా చంద్రబాబు నాయుడు చేశారు మహానాడు కడపలో చేస్తారు ఫస్ట్ టైం ఇన్ హిస్టరీ ఆఫ్ తెలుగుదేశం పార్టీ కడపలో చేయటం అనేది అదేలా డిఫరెంట్గా ఇది మీరు ఈరోజు మీరు ఆర్డర్స్ జారీ చేసినట్లయితే డిఫరెంట్గా ఈ మహానాడు పనులు పండగ ఉంటాం మరో చేస్తాను డిఫరెంట్గా ఇంటి రామారావు గారిని చరిత్ర స్థాయిలో మీరు చేసేందుకు వస్తుంది ఒకటే కోరుతున్నాను చదువు గారిని ఎందుకంటే ఇట్ ఈస్ ఏ రిక్వెస్ట్ ఇది ప్రతి ఒక్కరు కూడా కండాలో దేశ విదేశాల్లో కూడా అందరూ కూడా ఆకర్షిస్తున్నారు డెఫరెట్ ఇది మీరు ఇవ్వండి ఒక దసరా దీపావళి అన్ని కలిసి మొత్తం యావత్తు ఆంధ్రప్రదేశ్ ఇల్లు ఇట్టుగా పండగేస్తారు అతను మేము ఆశిస్తున్నాం డిఫరెంట్గా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేసి రేపు లోగా జీవి వస్తే డిఫరెంట్గా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎన్టీ రామారావు గారికి ఇది ఒక పెద్ద భారతరత్న కంట పెద్ద గౌరవం చేసి వనరు చేస్తాను ఎందుకంటే నాడు కాంగ్రెస్ పార్టీ వారు ఆంధ్రప్రదేశ్ని చాలా హీనంగా చూస్తుంటే మేము తెలుగు వారు మాకు రాష్ట్రం ఉందని చెప్పి పౌరుషం చాటి కాంగ్రెస్ పార్టీ గడగలడించి ఓడించిన వ్యక్తి ఎన్టీఆర్ మరి ఆ రోజు ఎవరు కూడా సాహసం చేయలేదు అందరూ కామెంట్ ఇండియా కామెంట్ చేశారు ఈయనం చేస్తారు కానీ తెలుసు సృష్టించారు అదా ఇన్టీ రావు ఎప్పుడు ఇలాంటి కామె కోరుకోలేదు ఇది తెలుగు బిడ్డగా ఇది అందరూ బాధ్యత తెలుగు జాతి ముద్దు పెట్ట ఇండియా జనాలు అన్ని భగవంతుడు చూశారు కృష్ణుడు చూశారు రాణుగా చూశారు ఏ ఆకలి ఇందిరాగాంధీ గారు కూడా తెలియకుండా ఇన్టీ రావారు పంపు దండ నరసింహరావు చెప్పారు మేడం అది మన ప్రత్యర్థి అంటే అంత ఇమేజ్ ఉన్న ఇన్టీఆర్కి ఇది నిజంగా ఈవేళ చంద్రబాబు నాయుడు గారు కానీ నిజంగా ఇష్యూ ఆర్డర్స్ ఇష్యూ చేస్తే డెఫినెట్గా వీ సెల్యూటివ్స్ అని మనం చేస్తాను డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట మరొక మెట్టి ఎక్కించడం మనం చేస్తున్నాను జై హింద్ అందరికీ ఎవరికో నమస్కారాలు నేడు ఈ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఇరవై ఎనిమిదిని ఎన్టీఆర్ జయంతిని తెలుగు వారి ఆత్మ చేయాలనేది ఇది తెలుగు ప్రజల ఆకాంక్ష మరి ఈ డిమాండ్ భారతరత్న డిమాండ్ కొన్ని ఏళ్ళ నుంచి ఉంది కానీ అది ఆచార రూపంలోకి రావాలని కోరుకుంటున్నాం కానీ అది భారతరత్నం వస్తే ఇది కేవలం ఒకరోజే ఉంటుంది తప్ప ఇది ప్రభుత్వ చేస్తే తెలుగు జాతి ఉన్నత కాలం ఈ కార్యక్రమం నడుస్తుంచి మరో చేస్తాను ప్రతి ప్రభుత్వ కార్యాలయంలోని ఎన్టీఆర్ విగ్రహం పెట్టిన నివాళులర్పించి సందేశం పాస్ చేస్తారు ఈ జనరేషన్ మనకు తెలుసు నెక్స్ట్ జనరేషన్ ఆ నెక్స్ట్ జనరేషన్ కూడా ఈ కార్యక్రమం ఎవరిగా ఉన్నాయని చెప్పి మేము కోరుకుంటున్నాం మరి సీఎం గారు ఈరోజు సెక్రటరియట్లో మీరు ఆర్డర్స్ ఇస్తున్నట్లయితే రేపు లోపల ఎఫ్ట్గా జీవో వస్తుంది అంటే మేము కోరిది ఒకటే విజ్ఞప్తి ఆయన ఎయిటీ టూలో పార్టీ పెట్టినప్పుడు ఆ రోజు తెలుగు వారిని చాలా నీచార్ నీచంగా చూస్తున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎదిరించి పార్టీ పెట్టి తెలుగు సృష్టించారు మన తెలుగు వాళ్ళు నిలబెట్టారు మనం ఒకటే కోరుతున్నారు అలాంటి మహానుభావుడు ఎన్నో పాత్రలు చేసి వారు భగవంతుడు రాముడిగా కృష్ణుడిగా ఏ పాత్ర చేసినా జనాలు ఆదరించారు వెంకటేశ్వర స్వామిగానే ప్రజలు కూర్చారు తిరుపతి వెళ్ళి తిరుపతి దర్శనం చేసుకుని మద్రాసు వెళ్ళి ఆయన దర్శనం చేసుకుని వచ్చేవారు అంటే ఆ అలాంటి ప్రభావం జనాలను చూపించారు సాక్షాత్తు ప్రజలు భగవంతుడిగా కూలిచారు మరి అలాంటి వ్యక్తికి మనం ఇది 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 చేయటం అనేది మన హాండర్గా మనం భావిస్తాం ఎందుకంటే ఇది అలాంటి వ్యక్తి మహనీయు వ్యక్తి తరాలు తెలియని ఉద్దేశంతో మేము దీని మీద చేస్తాం తప్పకుండా కాదు అతను డిఫరెంట్గా చంద్రబాబు నాయుడు గారు ఒకటే కోరుతాం ఇవాళ ఆదర్శమలు కొరతాం మరి పవన్ కళ్యాణ్ గారు పురుంధేశ్వరి గారు కూడా